హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి వీడియో అయితే. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే కొంచెం పర్సనల్ పనులు ఉండటం వల్ల, వేరే వర్క్ ఉండటం వల్ల వీడియోలు అయితే కంటిన్యూగా షేర్ చేయలేకపోయాను. కానీ ఇప్పటి నుంచి కంపల్సరీగా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. అండ్ మంచి వీడియోలే వస్తాయండి మన ఛానల్లో అయితే. అండ్ వన్స్ అగైన్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు ఫ్రెష్ అయ్యే లోపల పాలు చల్లగా అవుతాయి కదా అన్నట్టు కాంచి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. అండ్ అలాగే మాకు కూడా కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అయితే నార్మల్గా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళకి తినడానికి ఏదో ఒకటి స్నాక్స్ అయితే ఉండాలి కదా. ఇంక ఇవాళ నేను వచ్చేసి పాస్తా అయితే ప్రిపేర్ చేశాను. అయితే పక్కన అక్క పిలిచింది, కొద్దిగా వర్క్ ఉండి ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చే లోపల పాస్తా కొంచెం మెత్తగా అయిందనమాట. అయినా పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అయినా ఇలాంటి రెసిపీస్ కొంచెం మెత్తగా ఉడికితేనే పిల్లలు కూడా బాగుంటుందేమో అని నా అభిప్రాయం. అండ్ పాస్తా అయితే ప్రిపేర్ అయిపోయింది, ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు రైస్ అయితే తీసుకొస్తున్నారు. అయితే ఆటో అతను కూడా తెస్తున్నాడు, తనకి డబ్బులు కూడా ఇచ్చాంలేండి. ఇంకా మా వారు కష్టం చేసి పైకి వచ్చారు కదా, అలాంటి వాళ్ళని చూస్తే ఉండలేరనమాట. ఇంకా తను తెస్తున్నా సరే మా వారు కూడా ఒక ప్యాకెట్ అయితే పైకి తీసుకొచ్చారు. అలా ఉంటుందన్నమాట మా వారితో. అయితే మేము సంవత్సరంకి సరిపడే రైస్ ఒకేసారి తీసేసుకుంటామండి. ప్రతి నెల ఒక ప్యాకెట్ తీసుకునేది అలా అయితే ఏముండదు, అన్ని ఒకేసారి తీసేసుకుంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా పనిలో మేమున్నాము, ప్యాకెట్స్ సర్దుకుంటూ. ఇంకా బుజ్జితల్లి అయితే డ్యాన్స్ వేసుకుంటూ ఉంది. అయితే మేము చూడలేదనమాట, మళ్ళీ వీడియోలో చూసాము. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, కూతురు అంటే గారాబం చేస్తారు కదా నా డాడీ వాళ్ళు, ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళ డాడీ ఉన్నాడంటే బుజ్జితల్లి అస్సలు మాట వినదు, ఇలా చేస్తూనే ఉంటుంది అల్లరి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి రైస్ ప్యాకెట్ ఏదైనా బరువు ఉన్నవి ఇలా సర్దాలంటే నేను మా వారే చేసుకునే వాళ్ళం ఇంతకు ముందు. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక సైడ్ ఏమో మా వారు పెట్టుకున్నారు, ఇంకొక సైడ్ ఏమో పిల్లలు ఇద్దరు పట్టుకున్నారు. ఇంకా పైకి అయితే ప్యాకెట్ వేసేశారు. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళ డాడీ ఏదో పని చేసుకుంటా ఉంటే బుజ్జి తల్లి ఎక్కడ కూర్చోయిందో ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్లో వాళ్ళ డాడీ ఉన్నాడంటే తన అల్లరి అస్సలు భరించలేము. అయితే నాకు ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చింది. చాలా వరకు పెద్దవాళ్ళు అంటుంటారు కదా, ఇంట్లో పెద్దవాళ్ళు సైలెంట్, చిన్నవాళ్ళు చాలా అల్లరా అని. ఇంకా అదైతే 100% కరెక్ట్ అండి. బాబు అయితే చాలా సైలెంట్, ఇంకా బుజ్జి తల్లి అయితే తన అల్లరిని అస్సలు భరించలేము.
ఫైనల్గా రైస్ అయితే సర్దేసుకున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి డిన్నర్ టైం అయిపోయింది. చపాతీ క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మొన్న సంక్రాంతి హాలిడేస్కి ఊరు వెళ్ళాం కదా, ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత ఫీవరు అండ్ జలుబు దగ్గు ఇలా ఉందన్నమాట. అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. ఇంకా అందుకని చపాతీ క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయానండి. అదేంటంటే మేము సంవత్సరానికి సరిపడే రైస్ ఒకేసారి తీసుకుంటామని అయితే చెప్పాను కదా. అయితే అవి మేము డైరెక్ట్గా పండించిన వాళ్ళ దగ్గరే తీసుకుంటామండి. అండ్ నార్మల్గా సేల్ చేస్తుంటారు కదా, అక్కడైతే తీసుకోము. ఎందుకంటే వాళ్ళు కొంచెం పాలిష్ ఎక్కువ పట్టింటారు, అవి తినడం హెల్త్కి అంత మంచిది కాదని మా వారైతే డైరెక్ట్గా పండించిన వాళ్ళ దగ్గరే తీసుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అయితే చపాతీ పిండి కొంచెం ఎక్కువగానే కలుపుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ పిల్లల బ్రేక్ఫాస్ట్కి ఉంటుంది కదా అని కొంచెం ఎక్కువగానే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి సంవత్సరంలా కాకుండా ఈసారి చాలా బాగా జరుపుకున్నామండి సంక్రాంతి పండగ అయితే. అయితే మొత్తం అన్ని వీడియోలు అయితే తీసి పెట్టుకున్నాను. నేను ఊరికైతే వెళ్ళలేదు హాలిడేస్ అంతా, పండగ రోజు మాత్రమే వెళ్ళాను. ఇక్కడే ఉండి హౌస్ అంతా క్లీన్ చేసుకొని చాలా రకాల పిండి వంటలు కూడా చేసుకున్నాను. అండ్ అవి కూడా వీడియోలు అయితే తీసుకున్నాను. కానీ మా బాబు ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాడు. అదేంటంటే నేను ఆ వీడియోలన్నీ తీసుకొని అప్లోడ్ అంటే ఎడిటింగ్ చేసుకొని మొత్తం అప్లోడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. వాడు ఈవినింగ్ ఫోన్ తీసుకున్నాడు, కానీ వాడు కావాల్సినవైతే రాలేదన్నమాట. ఇంకా ఫోన్ మెమొరీ ఫుల్ అయిపోయింది కదా అన్నట్టు వీడియోస్ అన్ని డిలీట్ చేసేసాడు. నేను మళ్ళీ మార్నింగ్ అప్లోడ్ చేద్దాం అని తీసుకునే టైంకి చూశాను అనమాట. చాలా బాగా వేసింది. ఎందుకంటే ఒక 1 వీక్ కష్టపడి నేను పిండి వంటలు చేసుకున్నాను. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశాం కూడా. మొత్తం వీడియోలన్నీ తీశాను, ఇంకా అవన్నీ డిలీట్ అయిపోయాయి. ఇంకా ఏం చేస్తాం, అప్పుడప్పుడు పిల్లలు ఇలా చేస్తుంటారులేండి, ఇంకా దానికి మనం ఏం చేయలేము. కొంచెం బాధ వేసింది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు రావడానికి చాలా లేట్ అవుతుందన్నమాట. అందుకని ఇంకా మేము ముగ్గురం అయితే తినేస్తున్నాము. నేనైతే చాలా సింపుల్గా ఇలాగే ప్రిపేర్ చేస్తాను క్యారెట్ ఫ్రై. అండ్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తే కనుక చాలా టేస్ట్ ఉంటుంది. కానీ నైట్ టైంలో అలా కట్ చేసుకొని చేయడానికి చాలా టైం పడుతుంది కదా అని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడ చూడండి, బుజ్జి తల్లి చపాతీ తినమంటే నాకు వద్దు స్ట్రాబెర్రీ కావాలి అని అడుగుతూనే ఉంది. ఇంకా సరే నువ్వు చపాతీ తింటే స్ట్రాబెర్రీస్ ఇస్తానని ఇంకా బాక్స్ అక్కడ పెట్టేశాను. ఇంకా ఫైనల్గా డిన్నర్ అయితే కంప్లీట్ చేశాము. తర్వాత కిచెన్ చూడండి ఇలా ఉంది. ఇంకా ఈ కిచెన్ మొత్తం క్లీన్ చేసేసరికి 10, 10:30 అలా అవుతుంది. ఈ కిచెన్ క్లీన్ చేయడానికంటే ముందు ఫస్ట్ పిల్లల్ని పడుకోబెట్టేసి వచ్చాను. ఎందుకంటే వాళ్ళు పడుకోండి నాన్న అంటే అసలు పడుకోరు. అండ్ నేను కానీ మా వారు కానీ ఎవరో ఒకరైతే కంపల్సరీగా ఉండాలి. వాళ్ళతో అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే గనక అలాగే నిద్రపోతారు. సో అలా ఉంటుందన్నమాట పిల్లలతో. ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసి మళ్ళీ వచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది.
అయితే నాకున్న అలవాటే చాలా మందికి ఉంటుందనుకోండి, అదేంటంటే కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలి అని. ఇంకా అందులో నేను ఒకదాన్ని. నాకైతే కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటేనే ఇష్టం అండి. ఎప్పుడు వంట చేసినా సరే వెంటనే కిచెన్ ఫ్లోర్ అంతా తుడిచేసుకుంటాను. అలాగే స్టవ్ కూడా ఫస్ట్ తడి క్లాత్తో తుడిచేసుకొని తర్వాత టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఇంకా దాంతో ఒకసారి అలా అనేసామనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది. ఫైనల్గా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. అయితే ఏది ఎలా ఉన్నా సరిపోతుంది, కానీ కిచెన్ నీట్గా లేకుంటే చూడడానికి అస్సలు బాగుండదు. అండ్ నెక్స్ట్ వంట చేసేటప్పుడు కిచెన్ డ్రైగా ఉండాలి అనే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. నాకు వంట చేసేటప్పుడు కిచెన్ ఫ్లోర్ అంతా డ్రైగా ఉండాలి, తడిగా అస్సలు ఉండకూడదు. నాకు అస్సలు నచ్చదు అలా ఉంటే. అయితే చాలా వరకు చాలా మంది వంట చేస్తూనే సామాన్లు కడుక్కుంటూ ఉంటారు. అలా అంటే నాకు అస్సలు నచ్చదండి. ఎందుకంటే వంట చేసేటప్పుడు వంట మాత్రమే చేయాలి, అలా కాకుండా వేరే పనులు చేస్తూ వంట చేసామనుకోండి అది డస్టీగా అనిపిస్తుంది. ఎందుకో మరి నాకైతే అస్సలు నచ్చదు అలా. నేను ఏదైనా సరే నైటే మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అలా చేస్తే కనుక మార్నింగ్ అంతా డ్రైగా ఉంటుంది. సో అదన్నమాట. ఇంకా వంటగదిలో పనంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఇక్కడ మొన్న ఊరికి వెళ్ళాం కదా, బట్టలన్నీ అలాగే ఉండిపోయాయి. సో ఇంకా కొంచెం టైం ఉంది కదా అనేసి ఐరన్ అయితే చేసుకుంటున్నాను. అయితే అన్నీ చేయనండి, మా వారు అయితే ఐరన్ చేసే వాళ్ళకైతే ఇచ్చేస్తాము. ఇంకా నావి పిల్లలు మాత్రమే చేసుకుంటాను. వాషింగ్ మిషన్లో వేస్తాం కదా, కొంచెం మడతలు మడతలుగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో అందుకని నేనైతే ఇంకెప్పటికప్పుడు ఇలా ఐరన్ చేసేసి పెట్టేసుకుంటాను, పెట్టేస్తాను.
ఇంకా ఈ బట్టలన్నీ తీసుకొని ఎవరి సెల్ఫ్లో వాళ్ళు
ఇంకా ఈ పని కూడా పెండింగ్ పెట్టాను, ఎందుకంటే అలా పెట్టేసామనుకోండి మళ్ళీ మార్నింగ్ మనమే చేసుకోవాలి. అలా కాకుండా ఎప్పుడో అప్పుడు చేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. తర్వాత ఈ పనులన్నీ చేసి పడుకునేసరికి 11-12 ఓ క్లాక్ అలా అవుతుంది. అలా పడుకున్నామో లేదో ఇలా తెల్లగా అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేయాలి.
ఫైనల్లీ.
మళ్ళీ నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే మరి బాయ్.